మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి మహాకనికరమును బట్టి మరో నూతన దినాన ప్రభు యొక్క సన్నిధిలోనికి దయగలిగిన దేవుడు తన కృపను బట్టి, ఆయన కనికరమును బట్టి కాపాడి భయంకరమైనటువంటి విషమకరమైన పరిస్థితులలో కూడా ఏ అపాయం రాకుండా ఆయన కాపుదలనిచ్చి భద్రతనిచ్చి దేవుని పిల్లలమైనటువంటి మనందరినీ ఆయన రెక్కల చాటును భద్రపరిచి ఈ ఉదయకాలంలో ప్రభు యొక్క సన్నిధిలోనికి సమకూర్చి చేర్చిన ఘనుడైన దేవుని మా నామానికి మాత్రమే మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాలములో ప్రభు యొక్క సన్నిధిలోనికి చేరి వచ్చినటువంటి మీ అందరికీ నా ప్రేమపూర్వకమైనటువంటి శుభాభివందనాలు తెలియజేస్తున్నా. ఈ ఉదయకాలంలో దైవవాక్య ధ్యానము నిమిత్తము దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి కొన్ని మాటలను ధ్యానం చేద్దామండి. దైవ గ్రంథములో నుండి దయచేసి హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఐదో వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే అక్కడ ఓ మంచి మాటని మనం ధ్యా ధ్యానం చేద్దామండి. విశ్వాసమును బట్టి హానోకు మరణము చూడకుండా ఉండునట్లు కొనిపోబడెను. అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టుడై ఉండెనని సాక్ష్యం పొందెను. కాగా దేవుడు అతన్ని కొనిపోయిన గనక అతడు కనబడలేదు. ప్రియులారా, ఆ ఆరో వాక్యంలో కూడా ఇంకొక మాటను మనం ధ్యానం చేస్తుంటే, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము అని వాక్యము సెలవిచ్చుచున్నది. లేఖనాల్లో వ్రాయబడినటువంటి ఆ మంచి మాట ఏమిటంటే, దేవునికి ఒక వ్యక్తి ఇష్టుడు కావాలి అంటే ఆ వ్యక్తి తన జీవితంలో విశ్వాసము కలిగిన వాడై ఉండాలి అని వాక్యము చాలా స్పష్టముగా తెలియజేస్తుంది. అందుకే మన ఎదుట ఒక దైవ భక్తుడు, మనకంటే యోగ్యముగా దేవునితో నడిచినవాడు, దేవుని సన్నిధిలో నిలిచినవాడు. ఒక్క మాటలో చెప్పాలంటే దేవునికి ఇష్టమైనటువంటి వాడు అని వాక్యం సెలవిస్తుంది. ఎవరు ఆ వ్యక్తి అంటే హానోకు. విశ్వాసమును బట్టి హానోకు మరణము చూడకుండానట్లు కొనిపోబడెను. అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టుడయుండెనని సాక్ష్యము పొందెను. నిజమే ప్రియమైనటువంటి వారులారా, ఒక దేవుని బిడ్డ జీవితంలో కావాల్సింది ప్రాథమికమైనటువంటి సంగతులలో ప్రాముఖ్యమైంది ప్రాముఖ్యమైంది విశ్వాసం. విశ్వాసమును బట్టి హానోకు మరణము చూడకుండానట్లుగా కొనిపోబడెను అని మనం చూస్తున్నాం. అవును, అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టుడై ఉన్నాడు అని మనం చూస్తున్నాం. పిల్లరా, ఒకటి, ఎందుకు దేవుడు హానోకును మరణము చూడకుండానట్లు కొనిపోబ తీసుకొని వెళ్ళాడు అంటే, నంబర్ వన్ విశ్వాసమును బట్టి. నెంబర్ టూ, అక్కడ రాయబడిన మంచి మాట ఏంటంటే దేవునికి ఇష్టుడై ఉన్నాడు కనుక అని. ఈరోజు మన జీవితాలలో విశ్వాసికి కావాల్సింది ఏమిటంటే విశ్వాసం. విశ్వాసం విశ్వాసులను చెప్పుకుంటున్నారు, కానీ చాలామంది జీవితాలలో ఇప్పుడు ఏమి లేకుండా పోతుందంటే విశ్వాసమే లేకుండా పోతుంది. మనం చూస్తాం కదా, యేసన్న గారు ఒక మంచి సంగతి చెప్పారు. ఏమనంటే, నేతి బీరకాయలో నెయ్యి ఎంత ఉందో ఈరోజు విశ్వాసులలో ఆ విధముగా విశ్వాసం కలిగి ఉన్నారు అని ఆయన మంచి ఉదాహరణ చెప్పాడు. నేనంటాను, మన ఆత్మీయ జీవితాలలో విశ్వాసము కలిగి ఉంటేనే మనము దేవుని యొద్దకు కొనిపోబడతాం. విశ్వాసము ఉంటేనే మన జీవితాలలో దేవునికి ఇష్టలముగా మార్చబడతాం. అందుకే కింద ఆరో వాక్యం రాస్తుంది, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యం. మనకి బాగా తెలిసినటువంటి విశ్వాస వీరుడు లేకుంటే విశ్వాసులకు తండ్రి అనబడినటువంటి అబ్రహాము జీవితాన్ని ధ్యానం చేస్తూ ఉంటే ఆయన అన్యుడిగా ఉన్నప్పుడు, దేవుని ఎరగని పరిస్థితిలో ఉన్నప్పుడు ఒకరోజు దేవుడే అతనిని, అబ్రహామును పిలిచాడు. అబ్రహమా, నేను నీకు చూపించే ప్రదేశానికి వెళ్ళు, అక్కడ నేను నిన్ను ఆశీర్వదిస్తాను అన్నాడు. వెంటనే దేవుడు చెప్పినట్లుగా బయలుదేరి దేవుడు చెప్పిన స్థలానికి వెళ్ళాడు. వెళ్ళేటప్పుడు దీనస్థితిలోనే వెళ్ళాడు. కానీ పన్నెండవ అధ్యాయం ప్రారంభంలో దేవుని యొక్క మాటకు విధేయుడై విశ్వాసముతో ప్రభు చిత్తమును పరిపూర్ణముగా నెరవేర్చబడినట్లుగా బయలుదేరి వెళుతున్నటువంటి ఈ ప్రయాణంలో పదమూడవ అధ్యాయం ఆదికాండం నాలుగో వాక్యానికి వచ్చేసరికి అబ్రహాము లోతు కలిసి నివసించలేనంత విస్తారముగా దేవుడు ఆశీర్వదించాడు. నేనంటాను ప్రేమైనటువంటి వారలరా, మనము విశ్వసించగలిగితే నిశ్చయముగా దేవుడు ఆశీర్వదించువాడు. ఎందుకు మన జీవితాలలోనికి దైవికమైనటువంటి ఆశీర్వాదాలు రావట్లేదు అంటే, ఒకటి మనం విశ్వసించట్లేదు, రెండవది దేవుని మాటకి లోబడట్లేదు. ఈ రెండు అనుభవాలు మన జీవితాలలో దైవికమైనటువంటి ఆశీర్వాదాన్ని అడ్డుకుంటూ ఉన్నాయి. విశ్వసించాలి. దేవుడు చెప్పాడు, నేను నీకు చూపించబో ప్రదేశానికి వెళ్ళు అన్నాడు. ఆ మాటని ఎటు వెళ్ళాలో తెలియదంట. వాక్యమే సెలవిస్తుంది, అబ్రహాము ఎటు వెళ్ళాలో తెలియదు, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. అయినా కానీ అతడు విశ్వసించాడు అని వాక్యం సెలవిస్తుంది. మన జీవితాలలో దేవుడు వెళ్ళమన్న ప్రదేశానికి ఒకవేళ నిన్ను నన్ను దర్శించి వెళ్ళమంటే దేవుని సవాలక్ష ప్రశ్నలు వేస్తాం. ఎట్లాగ వెళ్ళాలా, ఎవరున్నారు, ఏం చెయ్యాలా, రకరకాల ప్రశ్నలు వేస్తాం. కానీ అబ్రహాము తిరిగి ఒక్క ప్రశ్న అయినా వేయలేదు. దేవునికి లోబడ్డాడు, దేవుడు నమ్మదగిన వాడని విశ్వసించాడు. బయలుదేరి దేవుడు నడిచిన నడిపించినట్లుగా నడిచాడు. అందుకే అబ్రహాము దీవించబడ్డాడు. ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, మన జీవితాలలో కూడా మనము కూడా దీవించబడాలి అంటే విశ్వాసము కలిగి ఉండాలి. విశ్వాసమును బట్టి హనోకు మరణము చూడకుండా కొనిపోబడ్డాడు. ఈరోజు విశ్వాసము అనేది అసలుకి ఏంది? విశ్వాసం అంటే ఏమిటి? డెఫినేషన్ ఏమిటి? విశ్వాసం అంటే ఏమిటి? Definition, what is the definition of the faith? ఆ మొదటి వాక్యంలోనే మనం చూస్తున్న పదకొండవ అధ్యాయము, నిరీక్షించబడు వాటి యొక్క నిజస్వరూపము, అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువు అని రాస్తున్నాడు. దేవుడు మన జీవితంలో ఏది చేస్తాను అన్నాడో ఆ చేసేదాన్ని మనం ఏం చేయాలంటే విశ్వసించాలి. విశ్వసించకుండా మనము ఏం చేసినా కానీ ప్రయోజనం ఉండదు. మనకు బాగా తెలిసినటువంటి వాక్యం, యేసుక్రీస్తు వారు సిలువ వేయబడ్డాడు, పునరుద్ధానుడై తిరిగి లేచాడు, స్త్రీలకు కనపడ్డాడు, శిష్యులకు కనపడ్డాడు. ఆ సమయంలో పే మన తోమా గారు లేరు. వీళ్ళందరూ మేము ప్రభువును చూచాము అని చెప్పుకుంటున్నా కానీ తోమా అంటున్నాడు, ఆ సంగతి నేను చూస్తేనే నమ్ముతా, లేకుంటే నేను నమ్మను. ఆ సంగతులను నేను చూస్తేనే నమ్ముతా, లేకుంటే నేను నమ్మను. నిజమే, ఆ సంగతులు ఆ కన్వర్జేషన్ జరుగుతూనే ఉంది. ప్రభు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి మధ్యలో ప్రత్యక్షమై నేరుగా తోమా దగ్గరికి వెళ్ళి, తోమా, నా గాయాల్లో వేలు పెట్టి చూడు, చూడు నా గాయాల్లో వేలు పెట్టి చూడు అని ఎప్పుడైతే అన్నాడో పశ్చాత్తాపడుతున్నాడు. వెంటనే ప్రభు అంటున్నారు, విశ్వాసివయుండు, విశ్వసించు అని. ఈరోజు మన జీవితాలలో దేవుని కార్యాలు జరుగుతున్నాయి అంటే కొంతమంది అద్భుతాలు జరుగుతున్నాయి, మహత్కార్యాలు జరుగుతున్నాయి, సూచక క్రియలు జరుగుతున్నాయి అంటే ఈరోజు చాలామంది వారి జీవితాలలో విశ్వసించట్లా. నేను అంటాను, నీవు అద్భుతాలను కాదు నువ్వు విశ్వసించండి, ఆశ్చర్య కార్యాలను కాదు నువ్వు విశ్వసించండి, ప్రభువుని విశ్వసించట్లేదు అని గుర్తుపెట్టుకో.
ఆయనకు అసాధ్యమైందేమీ లేదు. ఆయన ఏదైనా చెయ్యగలడు. సమస్తమును చేయుటకు శక్తిమంతుడే. అందుకే ఆయన పేరేం పేరంటే సర్వశక్తిమంతుడైన దేవుడు. ప్రియులారా, నీ ఆత్మీయ జీవితంలో గ్రహించాల్సిన మంచి సంగతి ఏమిటంటే, నీవు విశ్వసించి దైవ కార్యములను విశ్వసించి దైవ చిత్తానుసారముగా నడిపించబడు. విశ్వాసం లేకపోతే దేవునికి ఇష్టలయ్యుండుట అసాధ్యం. బైబిల్ అదే కదా చెబుతుంది, నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును. మనం జీవించటానికి కారణం ఏంటంటే మనం తినే ఆహారం కాదు, విటమిన్స్ కాదు, రక్తం కాదు. విశ్వాసం ఉంటే చాలు, నువ్వు ఆత్మ సంబంధముగా జీవించే అనుభవంలోనికి వెళతావు. ఈరోజు చాలామంది వారి జీవితాలలో విశ్వాసమును పోగొట్టుకుంటున్నారు. అందుకే పౌలు గారు అంటున్నాడు ఒక మంచి మాట, విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడు. మన జీవితాలలో విశ్వాసం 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 అంటే ఏంటి? లేనివి ఉన్నవన్నీ మనం విశ్వసించాల, నమ్మాల. మనకి బాగా తెలిసినటువంటి దైవజనుడు పాల్ యాంగిచో గారు తన సేవ అల్పముగా ఉన్నప్పుడు తన ఎదుట ఆ చర్చిలో ఒక బల్ల కూడా లేనప్పుడు ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడంట. ప్రభువా, నాకు ఒక బల్లి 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 బల్లి, ఒక టేబుల్ ఇయ్యని. చాలా కాలం ఉన్నా కానీ దేవుడు ఆ ప్రార్థన ఆలకించలే, సారీ ప్రత్యుత్తరం ఇవ్వలే. ఈయనకే కొంత అసహనం కలిగి, ఏంటి ప్రభువా నా ప్రార్థనకు ప్రత్యుత్తరం ఇవ్వవు అని అసహనం తింటే, దేవుడు ఎంత కావాలా, దాని నిడివెంత, దాని ఎత్తు ఎంత, దాని వెడల్పు ఎంత, ఏ కర్రతో నీకు కావాలా అని ఈ వివరాలు ఏమి అడగకుండానే నాకు ఒక బల్ల ఇవ్వు, నాకు ఒక టేబుల్ ఇవ్వు, నాకు ఒక టేబుల్ ఇవ్వు అంటే ఎట్లాగిచ్చాను అన్నాడంట. వెంటనే దైవజనుడైనటువంటి పాల్ యాంగిచ్చో గారు తనకు కావలసినటువంటి నమూనాని దేవుని సన్నిధిలో ఉంచి ప్రార్థించినప్పుడు అనతి కాలంలోనే గొప్ప కార్యం చేసి ఆయన అడిగినట్లుగానే, ఆయన ఆశించినట్లుగానే, ఆయన విశ్వసించినట్లుగానే తనకి మహిమ కలిగిన దేవుడు మంచి టేబుల్నిచ్చాడు. ప్రియులారా, నేనంటాను, ప్రపంచంలోనే ఆయన పరిచర్య, ఆయన ప్రారంభించిన ఆ పరిచర్య అల్పముగా ప్రారంభించబడి ప్రపంచంలోనే ఒక గొప్ప పరిచర్యగా మార్చబడ్డది. ఈరోజు మన జీవితాలలో మనము విశ్వాసము లేనటువంటి అనుభవాలలో నడిపించబడుతున్నామేమో, ఒకసారి జాగ్రత్త. ఎవరు డబ్బులు ఇస్తారా, వాళ్ళు ఇస్తారా, వీళ్ళు ఇస్తారా, ఎవరిస్తారు డబ్బులు, ఎవరిస్తారు డబ్బులు అని పరిగెత్తుతూ ఉన్నారు. ఆ మధ్యకాలంలో నేను సేవకుల కూటమి పెడితే నేను చెప్పాను సేవకుల కూటమిలో, అయ్యా నాకు ఎక్కడి నుంచి డబ్బులు రావు, మీరు నాకేమన్నా అవసరం లేదు. దేవుని సన్నిధిలో మనందరం సహవాసం కలిగి ఆత్మ సంబంధముగా బలపరచబడదాం, ఓ శ్రేష్టమైన పరిచర్యను చేద్దామని నేను చెప్తే సహృదయంతో అర్థం చేసుకొని విశ్వాసం మీద ఆధారపడి సేవ చేసేటటువంటి దేవుని సేవకులు అందరూ వెళ్ళిపోయారు. కానీ లాస్ట్లో ఇద్దరున్నారు. ఇద్దరుండి ఏమంటున్నారు, సార్ పాస్టర్ గారు వెళ్ళొస్తామండి అంటున్నారు. నేను అన్నా సరే వెళ్ళరండి అంటున్నా. మరలా ఒక రెండు నిమిషాలు ఆగి మళ్ళీ వచ్చి పాస్టర్ గారు వెళ్ళొస్తామండి అన్న, ఆ వెళ్ళరండి. మళ్ళీ మూడోసారి వచ్చి ప్రా పాస్టర్ గారు ప్రైజ్ లార్డ్ వెళ్ళొస్తామండి నేను అంటున్నాను, వెళ్ళరండి అంటున్నా. చివరికి వాళ్ళే ఓపెన్ అయిపోయారు. పాస్టర్ గారు మా బండికి పెట్రోల్ కూడా లేదండి, మీరు ఏదో ఫెయిర్ ఇస్తామని వచ్చాము అని అన్నాడు. నేను అంటాను, మన జీవితంలో ఎవరో ఏదో ఇస్తామని కాదు. ఈ రోజుల్లో చూస్తుంటే చాలామంది ఫేస్బుక్, యూట్యూబ్ వీటిని ఆధారం చేసుకొని మేము అట్లా గడుతున్నాం, ఇట్లా గడుతున్నాం, అది చేస్తున్నాం, ఇది చేస్తున్నాం, సహాయం చేయండి, సహాయం చేయండి, సహాయం చేయండి. నేనంటాను, మన దేవుడు నమ్మదగిన దేవుడు. నువ్వు చేసేది దైవచిత్తమైనదైతే నువ్వు ఎవరిని అడగని అవసరంలా. ప్రభువే వారి హృదయాలను రేపి నీ యొద్దకి ఇచ్చేటటువంటి మనస్సును కలిగి పంపిస్తాడు. మనం అడుక్కోని అవసరంలా. ప్రభువే వారి హృదయాలను రేపుతాడు.
ఎందుకంటే నీ అవసరత నా అవసరత ఎరిగిన దేవుడు మన దేవుడు. మనం చేస్తుంది దైవ చిత్తానుసారమైనటువంటి పరిచర్య అయితే ఖచ్చితంగా దేవుడు మన జీవితాల్లో ఎన్నడూ సిగ్గుపడనేవాడు. బైబిల్ చెబుతుంది, నా జనులు ఇక ఎన్నడూను సిగ్గునందరు అంటున్నాడు. ఈరోజు ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, దైవ చిత్తానుసారముగా నడిపించబడదాం, విశ్వాస మార్గములో స్థిరపరచబడదాం. దేవునికి ఇష్టమైనటువంటి అది భక్తి అయినా పరిచర్య అయినా మనం చేయునట్లుగా మన జీవితాలను సిద్ధపరచుకుందాం. అందుకే వాక్యం సెలవిస్తుంది, అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టుడై ఉండెను. నిజమే, మన జీవితాలలో దేవునికి మనం ఇష్టులమై ఉండాలి. ఏదో చేస్తున్నామంటే చేస్తున్నాం కాదు, ఏదో భక్తి చేస్తున్నాం పరిచర్య చేస్తున్నామంటే చేస్తున్నాం కాదు. కానీ మనం చేసే భక్తి అయినా మన పరిచర్య అయినా అది దేవునికి ఇష్టమైనదై ఉండాలా. దేవునికి ఇష్టం లేనటువంటి పరిచర్య భక్తి చేస్తే ఒకరోజు ప్రియులారా మనము సిగ్గుపడాల్సిన పరిస్థితి వస్తుంది. మనం సిగ్గుపడకుండా ఉండాలి అంటే మనం ఈ లోకములో ఉండగానే ఉండగానే అందుకే రా అక్కడ రాసింది, అతడు కొనిపోబడక మునుపు. ఎవరు? హానోకు కొనిపోబడక మునుపు అతడు దేవునికి ఇష్టుడై ఉన్నాడు అని రాస్తున్నాడు. నిజమే, మన జీవితాల్లో మనము దేవుని యొద్దకు వెళ్ళక మునుపే మనము దేవునికి ఇష్టముగా మార్చబడాలి. దేవునికి ఇష్టముగా మార్చబడాలి అంటే విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడి దైవ చిత్తానికి మనలను మనం అప్పగించుకోవాలి. అంతేగాని ఏదో భక్తి చేస్తున్నామంటే కాదు. నేనంటాను, ఇటు అటు మనం ఎక్కడికి పరిగెత్తన అవసరంలా. మన దేవుడు నమ్మదగిన దేవుడు. అందుకే బైబిల్ చెబుతుంది, అందుకే వాక్యం సెలవిస్తుంది, నీ భారం యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. ఆయనకి నేను ఇష్టుడనై ఉన్నాను గనక ఆయన నా మనవిని ఆలకించుచున్నాడు అని చెబుతున్నాడు భక్తుడు. నిజమే, మన జీవితాలలో దేవునికి మనం ఇష్టులమైండి దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేయాలా, భక్తి చేయాలా. ఏ అనుభవంలోనైనా మన జీవితాలని ఆధ్యాత్మికంగా ప్రభు సన్నిధిలో క్రమపరుచుకొందుముగాక. ప్రియులారా, దేవుని సన్నిధిలో మనము ఆయన సన్నిధిలో మనము ఆయనకిష్టమైన కార్యములను చేయుదుముగాక. వాక్యం అందుకే సెలవిస్తుంది. దయచేసి ఆ సమూయేలు రెండవ గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము దయచేసి ఇరవయవ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ వ్రాయబడిన మంచి మాట ఏమిటంటే, నేను ఆయనకు ఇష్టుడను గనక ఆయన నన్ను తప్పించును. నిజమే, ఆయనకు కలిగినటువంటి ఆపదలలో నుండి, ఇబ్బందుల్లో నుండి, శ్రమలో నుండి, దుఃఖములో నుండి ప్రేమైనటువంటి వారిని ఎందుకు తప్పించాడు అంటే దేవునికి ఇష్టమైన వాడు గనక. ఈరోజు మనం దేవునికి ఇష్టమైన వారిగా ఉంటే ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని అపాయాలు వచ్చినా, ఎన్ని మరణకరమైన వ్యాధులు వచ్చినా నా దేవుడు తప్పించి క్షేమాన్ని కలగ చెయ్యగలిగిన వాడు మన మనము ఆరాధించుచున్న నజరేయుడైన యేసుక్రీస్తు వారు. అందుకే ప్రభు పాదాల చెంతకొద్దాం. మనం చేసే భక్తి విషయంలో మనం కొనిపోబడక మునిపే మనం విశ్వాసము కలిగిన వారిమే ఆయనకిష్టముగా మార్చబడదాం. అప్పుడు దేవుడు తన రాజ్యములోనికి మనలను కొనిపోయి ఆయన ఉన్న స్థలములో ప్రభువే మనలను నిలిపి, ఆదరించి, బలపరిచి, ఓదార్చి, కన్నీటిని తుడిచి నిత్యరాజ్యములో చేర్చునుగాక. దయచేసి అందరం దయతో తల్ల వంచుదాం, కళ్ళు మూద్దాం, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహులో స్వామి, ఈ ఉదయకాలములో అల్పలమై మీ పాదాల చెంతకు చేరి వచ్చిన్నా మీ మహాకనికరమును బట్టి, దయను బట్టి నా దేవా, ఇదిగో ప్రభువా, మీరెక్కల చాటున మమ్మలను భద్రపరిచారయ్యా. మీరే మాకు ఆయుష్నిచ్చారు, ఆరోగ్యమునిచ్చారు. సజీవుల జాబితాలో ప్రభువా మీరు మమ్మల్ని నిలవబెట్టినందుకు కృతజ్ఞతలు, స్తోత్రాలయ్యా. నిజమే ప్రభువా, ఈ ఉదయకాలములో మా ఎదుట మీ దాసుడైనటువంటి హానోకును నిలిపారయ్యా. తండ్రి, అతడు కొనిపోబడక మునుపు మీకు ఇష్టడుగా ఉన్నాడని తండ్రి, ఇదిగో ప్రభువా, అది విశ్వాసము వలన మాత్రమే జరిగిందని మీ లేఖనాల్లో మేము చూడగలుగుతున్నాం. మేము కూడా విశ్వాసమును బట్టి మీ సన్నిధిలో మీకు ఇష్టముగా మార్చబడి మీ రాజ్యములో చేర్చబడినట్లుగా సహాయం చేయండి. విశ్వాసము లేని సంగతులు భక్తి మా జీవితాల్లో లేకుండా పరిపూర్ణముగా మీరు తొలగించి మీ కృపను బట్టి మీ సన్నిధి కాంతితో ప్రభువా మీరు మమ్మల్ని స్థిరపరచండి, భద్రపరచండి. తండ్రి, ఇదిగో ప్రభువా, ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించి దీవించి విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడినట్లుగా మీరు స్థిరపరచమని ఓ కృప దయచేయండి అయ్యా. ఈ ఉదయకాలంలో మా బిడ్డలు వెళుతున్నటువంటి ప్రతి మార్గాల్లో, చేస్తున్నటువంటి పని బాటల్లో వ్యాపారాలన్నిటిలో, ఉద్యోగాలన్నిటిలో విశేషమైన మీ కృపతో మీరు నాయన బలపరిచి దీవించి ఆయురారోగ్యములిచ్చి పొంచి ఉన్న ప్రతి కీడు అపాయములన్నీ తొలగించి మీ సమాధానకరమైన సంగతులతో నింపి దీవించి నానాటికిని బిడలను మీరు ఫలప్రదంగా మార్చమని యేసునామమున ప్రార్థించున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్ముని యొక్క సహవాస సన్నిధి, నిత్య సమాధానము ఆయన పరిశుద్ధ సన్నిధిలోనికి చేరువచ్చిన మనందరికీ సదాకాలము తోడైండి ఆయన కిష్టులుగా మార్చి విశ్వాసమందు స్థిరపరిచి ఆయన రాజ్యము కొరకు రాకడ కొరకు ప్రభువే మనలను ఓ ఆయత్తపరచునుగాక. ఆమెన్. Praise the Lord.